మాటలు ఇవి నా మాటలు కాదు, మహాఘనుడైన ప్రభు పలికే వాక్కులు నేను తెలియచేయాలని ఆశిస్తా ఉంటున్నాను. ఈ వాక్కులు నీ హృదయంలోనికి వెళ్తే నీ హృదయ వాంఛ ఆయన తీర్చగలిగిన శక్తిమంతుడు. God said, "I will fulfill the desires of your heart." పరమందుంటున్న దేవుడు అంటా ఉన్నాడు, నేను నీ హృదయ వాంఛలు తప్పకుండా తీరుస్తాను అని. ఆయన మన యొక్క హృదయ వాంఛలు తీర్చాలి అంటే ఆయన వాక్కులు నీవు నేను వినాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ అద్భుతమైన కార్యక్రమమును ఏర్పాటు చేసిన కమిటీ వారికి, ప్రత్యేకంగా ప్రెసిడెంట్ గారికి, మరి ఆ సభ్యులకందరికీ నేను వందనాలు చెల్లిస్తా ఉంటున్నాను. మాకు ఆశ ఉండింది, తప్పకుండా మూడు సంఘాలు ఇక్కడ ఉంటా ఉన్నాయి, గృహాల్లో కూడుకుంటా ఉన్నాం. కానీ అనిల్ గారికి మరి సంఘస్థులు వెళ్ళి ఈ విషయాన్ని తెలియచేసినప్పుడు వారు మరి మూడు సంఘముల, మూడు చర్చెస్.